సెంట్రల్ జైలు ఎక్కువ.
పోలీస్ స్టేషన్ తక్కువ, పోలీస్ స్టేషన్ తక్కువ, పోలీస్ స్టేషన్ తక్కువ, పోలీస్ స్టేషన్ తక్కువ,
కాదమ్మా, కాదు, ఒకళ్ళేమో పోలీస్ స్టేషన్ ఎక్కువ అంటే సెంట్రల్ జైలుకి ఎక్కువే. అనండి,
కోడికత్తి తక్కువ,
సెంట్రల్ జైలుకి ఎక్కువ, పోలీస్ స్టేషన్కి తక్కువ, సెంట్రల్ జైలుకి ఎక్కువ, పోలీస్ స్టేషన్కి ఎక్కువ, సెంట్రల్ జైలుకి కూడా ఎక్కువే, తక్కువేం కాదు. సెంట్రల్ జైలుకి ఎక్కువ, సెంట్రల్ జైలుకి ఎక్కువ, పోలీస్ స్టేషన్కి తక్కువ.
కోడికత్తి తక్కువ, జైలుకి ఎక్కువ, జైలుకి ఎక్కువ, తక్కువ, జైలుకి ఎక్కువ, జైలుకి ఎక్కువ, జైలుకి ఎక్కువ.
ఈ రాష్ట్రంలో ఒక కోహినూరు వజ్రం ఎంత విలువ ఉందో ఆ ఫస్ట్ తొలిగా పట్టుకున్న రైతుకి, ఆ అమాయకుడికైతే తెలియదు. కానీ ఇప్పుడు బ్రిటన్ మహారాణి నెత్తి మీద కిరీటంలో ఉన్నటువంటి కోహినూరు డైమండ్ ఎంత విలువైందో ఈ ప్రపంచం మొత్తం చెప్పుకుంటుంది. అంత విలువైనది ఈ అంత పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ రాష్ట్రం, ఈ దేశం అంచులు దాటి ప్రపంచ వ్యాప్తంగా ఏకైక వ్యక్తి, గౌరవ అతి విలువైన వ్యక్తి ఎవరనంటే పవన్ కళ్యాణ్ అని చెప్పి ఏకైక స్వరంతో ఈ ప్రపంచ మానవాళి మొత్తం ఆ ఏలెత్తి చూపిస్తుంటే జగన్మోహన్ రెడ్డికి ఆ మాత్రం జ్ఞాన పరిధి, జ్ఞానం కూడా ఎందుకనో మైండ్లో బ్రెయిన్ డెవలప్ అవడం ఆగిపోయినట్టుంది. అతనికి బ్రెయిన్లో ఒకే ఒక్క ఉద్దేశం తప్పితే ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలి, వాళ్ళ బాబాయిని చంపేయాలి, ఇటువంటి హత్యా రాజకీయాలు తప్పితే ఇంకొక మంచి మాట మాట్లాడుతూ ఈ సమాజం బాగుపడుతుంది కోసం మాట్లాడిన ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డిని దయచేసి మేము ఈ రాష్ట్ర దేశ రాజకీయ నాయకులందరినీ ఒకటే కోరుకుంటున్నాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, మీరు ఇటువంటి కుషించుకుపోయిన బుద్ధి కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డిని రాజకీయాల్లో శాశ్వతంగా పోటీ చేయడానికి కానీ రాజకీయాల్లో రావడానికి కానీ అర్హుడు కాదు. అటువంటి వ్యక్తిని మీరు అధపాతాళానికి పవన్ కళ్యాణ్ గారు చెప్పేసే తొక్కాడు. ఇప్పుడు మళ్ళీ ఏదో నేను ఉన్నానని చెప్పి వస్తున్నాడు జీవితంలో. ఎందుకంటే మిమ్మల్ని తిట్టుకున్నాడు, మిమ్మల్ని జగన్ పవన్ కళ్యాణ్ గారిను, చంద్రబాబు నాయుడు గారిను, మోడీ గారిను అనరాని మాటలు అంటున్నాడేమో, ఓకే అనండి. కానీ ఈ భారతదేశ ప్రజలు మేము చెప్తున్నాం, ఎందుకంటే నాయకులకి పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, బాబు గారికి మేము చెప్పుకుంటున్నాం, ఇటువంటి నాయకుడు ఇంకొకసారి పోటీ చేస్తే ఈ రాష్ట్ర ప్రజలమైనటువంటి మేము ఎంత అన్యాయం అయిపోయామో, గత 5 సంవత్సరాల్లో ఏ పరిస్థితికి దిగజారిపోయామో మీరు గ్రహించుకుని అతన్ని అధపాతాళానికి తొక్కకపోతే మీరందరూ ఏక నిర్ణయంతో పోటీ చేయడానికి డిస్క్వాలిఫై చేయండి అతన్ని. అటువంటి వ్యక్తిని, ఈ దుర్మార్గుణ్ణి, ఈ జగన్మోహన్ రెడ్డి అనే దుర్మార్గుణ్ణి రాజకీయాల్లో శాశ్వతంగా బహిష్కరించాలి. ఆ విధంగా మీరు మమ్మల్ని అందరినీ కాపాడమని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారిని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.